హాయ్ అండి, welcome to my channel Amma Specials. ఈరోజు నేను ఇది పొన్నగంటి ఆకు కూర అండి. తెలిసిన అమ్మాయి దగ్గర ఉంటే తీసుకొచ్చాను. బాగా మంచిగా పనిచేస్తుంది. మనం తోటకూరలాగే చేసుకోవచ్చు. ఎలా చేయాలో చూద్దాం. ఇదే పొన్నగంటి ఆకు అంటారండి. చెట్లు మనం కాండం ఉంటాయి, ఇత్తనాలు ఏమి ఉండవు దీనికి. అలా ఒక చెట్టు వేసుకుంటే చాలా అదంతా పాకిపోయిందంట. అమ్మాయికి ఒక్కటేస్తేనే పాకిపోయిందంట. కట్ చేస్తున్నాం ఇద్దరం కలిసి, అమ్మాయి నేను ఇద్దరం కట్ చేసామన్నమాట. కానీ ఆ కాండాలు వాళ్ళకి తెలియక ఆకులు ఆకులు కోసి వేసుకున్నారంట. అవి కూడా వేస్తే పోషకాలు ఉంటాయి అంటారండి. వెయిట్ లాస్ అవుతారు, మెమరీ పవర్ పెరుగుద్ది అంటారు. కానీ చాలా పోషకాలు. కానీ మూత్రపిండాలు కొంచెం ప్రాబ్లం ఉన్నా తినకండి ఈ కర్రీని. కానీ చిన్నపిల్లలకి ఎదుగుదలకి, మెమరీ పవర్కి అన్నిటికీ పనికి వస్తుంది. కానీ చాలా మంచి ఆకుకూర అని చెప్పుకోవచ్చు. నాకు తెలిసి అయితే మేము బాగా తింటాం అన్నమాట. ఇది తెప్పించుకొని తింటాం ప్రత్యేకంగా విజయవాడ నుంచి. అది సన్నగా తరుక్కొని పెట్టుకున్నానండి. 2 ఉల్లిపాయలు కట్ చేసుకొని, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా మనం ఎక్కువ వేసుకున్నాం అనుకోండి వెళ్ళిపోద్ది. ఇక మంచిగా పోపు వేసుకుందాం. కొంచెం ఆయిల్ పెట్టుకొని పోపు గింజలు, ఎండుమిర్చి సన్నగా తరిగేసుకొని ఇవి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేయించుకోవాలండి. కొంచెం ఉప్పు మనం సరిపడా ఉప్పు వేసుకొని వేయించుకుంటే ఊరికనే మగ్గిపోతుంది అనమాట. ఆ కాండాలు కూడా ఊరికనే మగ్గిపోతాయి. పసుపు వేసుకుందాం, తగినంత ఉప్పు వేసుకుందాం. దీనికి మరీ ఉప్పు కారాలు కూడా ఎక్కువ పట్టవులేండి. కానీ చపాతీల్లో బాగుంటుంది, అన్నంలో బాగుంటుంది, రసంలో నంచుకోవచ్చు. కొన్ని వెల్లుల్లిపాయలు కూడా దంచేసుకుందాం. రసం తినేప్పుడు పక్కన వేయించుకున్న ఫ్రైలాగా పెట్టుకొని తింటే బాగుంటుంది. మరీ ఉల్లిపాయలు వేగితే కొన్ని కొన్నిటికి బాగుండదు. నాకు ఇట్లా ఇష్టం. కొంచెం మీరు వేగిచ్చేసుకున్నా ఇంకా బాగుంటుంది. దీన్ని మూత పెట్టుకుంటే ఈజీగా తొందరగా మగ్గిపోతుంది. మూత పెట్టుకోకపోయినా ఊరికనే మగ్గిపోతుంది అనమాట. కానీ చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. తోటకూర కన్నా కూడా అన్నంలో రైస్లోకి టేస్ట్ బాగుంటుంది అనమాట. చపాతీల్లో కన్నా రైస్లోకే టేస్ట్ బాగుంటుంది ఇది కూర మాత్రం. ఇక ఒక్కసారి పెడితే నీళ్ళు వచ్చేస్తాయి, దాంట్లో ఉన్న వాటర్ అంతా వచ్చేస్తుంది అనమాట. ఆ తర్వాత మొత్తం ఇంకిపోయిన తర్వాత కొంచెం కారం వేసుకొని, మనం కారం లేని కారం అండి, అందుకే నేను ఒక అర స్పూన్ వేస్తాను. ఇంకా అది మొత్తం దగ్గరకు వచ్చి బాగా ఆ నీరంతా ఇంకిపోయిన దాకా తీసుకొని మొత్తం ఇంకా అయిపోయిందండి. తీసుకొని మనం పక్కన పెట్టుకొని రైస్లో పెట్టుకొని తిందాం. చాలా చాలా బాగుంటుందండి. పొన్నగంటి ఆకుకూర రెడీ అయింది. నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ చూడండి. తిందామండి, పెట్టుకొని రైస్లో పెట్టుకొని తిందాం. ఇంకా అదిగో నేను గోరుచిక్కుడుకాయలు కర్రీ చేశాను ఆ రోజు. రైస్ పెట్టుకున్నాను, ఆకుకూర పెట్టుకుంటున్నానండి. గోరుచిక్కుడుకాయల కర్రీ కూడా మంచిదండి తింటే హెల్త్కి. కర్రీస్ ఎక్కువ తింటే మనకి పోషకాలు బాగుంటాయండి. రైస్ తక్కువ తినాలి ఎప్పుడైనా మనం. రైస్ ఎంత పెట్టుకుంటామో కర్రీస్ అంత పెట్టుకోవాలి మనం. ఇంకా కొంచెం ఉంచుకొని పెరుగు మజ్జిగతో తినేస్తాం మేము. చాలా బాగుందండి టేస్టింగ్ టైం. సూపర్ అండి, సూపర్. బాయ్ అండి.